Chittoor జిల్లా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల అసోసియేషన్ ప్రెసిడెంట్ నేను. ఇక్కడ ఏంటంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా ఆందోళన కార్యక్రమాలు చేస్తుంది. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం మాకు ఏదైతే హామీ ఇచ్చిందో, ఇంతకుముందు సంవత్సరంలో మాకు 30%గా ఉన్నటువంటి పీజీ సర్వీస్ కోటాను ఈరోజు అన్యాయంగా 15%కే ఇచ్చి, అది కూడా కేవలము 6 సబ్జెక్ట్స్ మాత్రమే ఇచ్చి, ఈరోజు చాలామంది ఏవో కొత్తగా సర్వీస్లో జాయిన్ అయినటువంటి అందరి డాక్టర్స్ని కూడా చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది. అదేవిధంగా దాన్ని మేము ఖండిస్తూ ఖచ్చితంగా దీన్ని అయితే మళ్ళీ 30%కు 30% ఇవ్వడమే కాకుండా అన్ని సబ్జెక్టులకు కూడా దీన్ని పరిమితం చేయాలని అడుగుతున్నాం. అదేవిధంగా ఈరోజు మేము 25 సంవత్సరాలుగా ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో సివిల్ అసిస్టెంట్ సర్జన్గానే ఎక్కడ చేరామో అక్కడే ఉన్నాము. దీనివల్ల మాకు చాలా అన్యాయం జరిగింది. మాకు 25 సంవత్సరాలుగా అదే క్యాడర్లో ఏదైతే సివిల్ అసిస్టెంట్ సర్జన్ క్యాడర్లో మేము ఎంట్రీ అయ్యామో అదే క్యాడర్లోనే మళ్ళీ రిటైర్డ్ అయ్యే పరిస్థితి ఈరోజు జరుగుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వం స్పందించి ఖచ్చితంగా ఇప్పుడు పక్కన అయితే ఎవరికైతే పక్క స్టేట్లో కానీ లేదా అట్లీస్ట్ పక్క డిపార్ట్మెంట్లో మాకు వైద్య విధాన పరిషత్తులో ఈ మధ్య జరిపినటువంటి ఈ ప్రమోషన్లో 3-4 సంవత్సరాలు కంప్లీట్ చేసినటువంటి డాక్టర్లకు కూడా డిప్యూటీ సివిల్ సర్జన్ పోస్టులు, అలాగే వాళ్ళందరికీ కూడా సివిల్ సర్జన్ పోస్టులు అయితే మేము అంతా ఇవ్వడం జరిగింది. మేము 25 సంవత్సరాలు కూడా ఇదే ఇదిలో మగ్గుతున్నా కూడా ఒక్క ప్రమోషన్ కూడా ఇవ్వకుండా మాకు చాలా అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా స్పందించి మా న్యాయమైన డిమాండ్లను ఖచ్చితంగా పరిష్కరించాలి. దానికోసమే మా పోరాటం అంతా కూడా చేస్తున్నాం. ఇకపోతే ఏదైతే నోషనల్ ఇంక్రిమెంట్లు ఇస్తాము అని చెప్పి ఏ ప్రభుత్వం హామీ ఇచ్చిందో అది కూడా తప్పనిసరిగా నెరవేర్చాలని కోరుకుంటున్నాం. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మాకు 104లో ఉన్నటువంటి డాక్టర్ని తీసేసి వాళ్ళ ప్లేస్లో పిహెచ్సి డాక్టర్ని ఆ 104కు పంపించి ఎక్కడైతే చెట్ల కింద దేవాలయాల్లో గుడుల్లోన అక్కడంతా కూడా మమ్మల్ని కూర్చోబెట్టి కనీసం లేడీ డాక్టర్లకు కనీస సౌకర్యాలు కూడా కల్పించకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టి ఏదైతే ప్రామిస్ చేసిందో వాళ్ళకు 4,500 రూపాయలు అదనంగా ఇస్తామని చెప్పినటువంటి అది కూడా ఇంతవరకు నెరవేర్చలేదు. కాబట్టి ప్రతి డిమాండ్ కూడా మాకు సాధించుకోవాలని ఇదితో ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేమందరము కలిసికట్టుగా మా డిమాండ్లు నెరవేరే వరకు ఖచ్చితంగా పోరాటాన్ని కొనసాగిస్తామని తెలియజేస్తున్నాను సార్.
శిరీష, నేను Chittoor డిస్ట్రిక్ట్ ఏపీ పిహెచ్సిడి అసోసియేషన్కి జనరల్ సెక్రటరీగా ఉన్నాను. ఈరోజు మేమందరము స్టేట్ వైడ్గా యాక్చువల్గా ఏపీ ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఉండే డాక్టర్స్ అందరము ప్రొటెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే గత 25 సంవత్సరాలుగా పిహెచ్సి ప్రైమరీ హెల్త్ సెంటర్ చాలా ముఖ్యమైంది. దీంట్లో ఇక్కడ సీనియర్స్కి ప్రమోషన్స్ ఇవ్వడం లేదు. దీనివల్ల ఏమవుతా ఉందంటే సీనియర్స్ అందరూ జాయిన్ అయినప్పటి నుంచి సివిల్ అసిస్టెంట్ సర్జన్ గానే ఉండి రిటైర్ టైంలో కూడా సివిల్ అసిస్టెంట్ సర్జన్ గానే ఉండిపోతున్నారు. దీనివల్ల చాలా ప్రోగ్రామ్స్ వెనకంజ వేస్తా ఉంది. అదే ఇది వేరే స్టేట్స్తో కంపేర్ చేస్తే తెలంగాణలో కానీ ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు అక్కడంతా టైం బౌండ్ ప్రమోషన్స్ చాలా రెగ్యులర్ గా ఇస్తున్నారు. ఇంకొకటి ఏపీవీపీ డిఎంఈలో కూడా మన స్టేట్ లోనే వాళ్ళకి 3 ఇయర్స్ కంతా టైం బౌండ్ ప్రమోషన్స్ ఇచ్చి వాళ్ళను సీనియర్స్ ని ప్రమోట్ చేస్తున్నారు. అలాంటిది మా డిపార్ట్మెంట్ లో ఉండి ఇక్కడ రెండు డిపార్ట్మెంట్లకి మధ్య కూడా చాలా వ్యత్యాసం చూపిస్తా ఉన్నారు. మేము గవర్నమెంట్ కి అగేన్స్ట్ కాదు, మేము రిపీటెడ్ గా గవర్నమెంట్ కి మా ప్రాబ్లమ్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేసాము. కోవిడ్ టైంలో కూడా యాక్చువల్ గా ప్రైమరీ హెల్త్ కేర్ లో ఉండే డాక్టర్సే చాలా చాలా వర్క్ చేశారు. వాళ్ళ హెల్త్ ని, వాళ్ళ ఫ్యామిలీస్ ని పక్కన పెట్టి కోవిడ్ టైంలో చాలా హెల్ప్ చేసే సర్వీసెస్ చేశాము. ఇప్పుడు మా డిమాండ్స్ ని ఇది వచ్చి నాన్ ఫైనాన్షియల్ హ్యూమన్ రిసోర్స్ అన్నమాట. మేము మా జీతాలు పెంచమని మేము అడగడం లేదు, కేవలం మాకు ప్రమోషన్స్ ఇచ్చి మాకు హోదాని కల్పించమని మాత్రమే మేము అడుగుతున్నాము. ఇంకోటి ఇన్ సర్వీస్ కోటా, ఎంబీబీఎస్ తర్వాత పీజీకి మిగిలిన రాష్ట్రాల్లో పోలిస్తే ఇప్పుడు కేరళలో 50% ఇన్ సర్వీస్ కోటా ఇస్తున్నారు, కర్ణాటకలో 40% ఇస్తున్నారు, తమిళనాడులో 30%, అలాంటిది ఆంధ్రాలో కేవలం 20% ఇస్తున్నారు. అది కూడా లాస్ట్ ఇయర్ 20 ఇచ్చారు, ఈసారి 15% మాత్రమే ఇస్తున్నారు. అందులో కూడా 6 బ్రాంచులు, 15 బ్రాంచుల్లో ఉండగా 6 బ్రాంచుల్లో మాత్రమే ఇన్ సర్వీస్ కోటా అనేది మంజూరు చేస్తున్నారు. సో మాది మెయిన్ గా ఈ రెండు డిమాండ్స్ మాత్రమే. సీనియర్స్ కి రెగ్యులర్ గా అందరికీ కూడా రెగ్యులర్ గా టైం బౌండ్ ప్రమోషన్స్ ఇవ్వాలి, ఇన్ సర్వీస్ కోటా అనేది మిగిలిన రాష్ట్రాల్లో ఎలాగ ఇస్తున్నారో అలాంటిదే మాకు వర్తింపు చేయాలని మేము గవర్నమెంట్ ని మరీ మరీ కోరుకుంటున్నాము. మాది చాలా బేసిక్ రైట్స్ ఇవి, మేమేమి మితిమీరి కోరికలు కోరడం లేదు. ఇది గవర్నమెంట్ మమ్మల్ని కన్సిడర్ చేసి మా డిమాండ్లను తీరుస్తారని కోరుకుంటున్నాము. Thank you.
నా పేరు డాక్టర్ సుభాష్ రాజా అండి. నేను chittoor డిస్ట్రిక్ట్లో మెడికల్ ఆఫీసరు. మెయిన్గా వచ్చేసి ఇక్కడ ఇప్పుడు ఇందాక వరకు మా ఎల్ఐ సార్ చెప్పిన విధంగా మాకు టైం బౌండ్ ప్రమోషన్స్ మరియు ఇన్ సర్వీస్ కోటా, ఈ మెయిన్గా ఈ రెండునే ఇంప్లిమెంట్ చేయకపోతే మేము ఈ ఇంప్లిమెంట్ చేసేదాకా మేము స్ట్రైక్లోనే పాల్గొంటాం. స్టేట్ నుంచి మాకు ఎటువంటి ఆదేశాలు వస్తుందో అంతా పాటిస్తూ ఉంటాం. అదేవిధంగా చలో విజయవాడ అనేది 3వ తేదీ తర్వాత మేము అక్కడ పోయేసి స్ట్రైక్ చేయడం కూడా జరుగుతుంది. దీనన్ని గవర్నమెంట్ దృష్టిలో ఇదన్నీ తీసుకొని మాకు పరిష్కరించే విధంగా న్యాయం చేస్తుందనేసి ఆశిస్తున్నాం. Thank you.